Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వసతి గృహాల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క పెండింగ్ జీతాలను వెంటనే విడుదల చేయాలి. టీఎస్ఎస్ఏ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దామాల సత్యం. ఎస్టీబీసీఎస్సీ సంక్షేమ వసతి గృహాల బిల్లులను వెంటనే విడుదల చేయాలి. అవుట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాల్ని వెంటనే విడుదల చేయాలి. అవుట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి. khammam టౌన్. తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ, బీసీ, ఎస్సీ సంక్షేమ వసతి గృహాల్లో, గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు వెంటనే జీతాలు విడుదల చేయాలి. Telangana social student association demand. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దామాల సత్యం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల సంక్షేమం గురించి ముఖ్యమంత్రి మాట్లాడటం లేదన్నారు. సంక్షేమ శాఖకు బడ్జెట్ను వెంటనే విడుదల చేయాలి. వసతి గృహాలను కాపాడాలి. లేని పక్షంలో తెలంగాణ సోషల్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిస్తుంది. వసతి గృహాలు మరియు గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులకు వెంటనే జీతాలు చెల్లించాలి. టీఎస్ఎస్ఏ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లో, గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులు నెలల తరబడి జీతాలు లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. వీరికి ప్రభుత్వం వెంటనే జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ ఉద్యోగుల భవిష్యత్తు భద్రతను దృష్టిలో ఉంచుకుని వారి క్రమబద్ధీకరణ ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. వసతి గృహాల్లో అహర్నిశలు పనిచేస్తున్న ఈ ఉద్యోగుల సేవలకు ప్రభుత్వం సముచిత గుర్తింపు ఇవ్వాలని, వారి జీతాలను పెంచి శాశ్వత భద్రత కల్పించాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశంలో వెంటనే జోక్యం చేసుకుని సంబంధిత శాఖలకు సత్వర చర్యలు తీసుకోవాలని ఆశించాలన్నారు. ధర్నాలో జిల్లా వ్యాప్తంగా ఉన్న అవుట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులు, సంఘాల నాయకులు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశంలో వెంటనే జోక్యం చేసుకుని సంబంధిత శాఖలకు సత్వర చర్యలు తీసుకోవాలని ఆదేశించాలన్నారు. ధర్నాలో జిల్లా వ్యాప్తంగా ఉన్న అవుట్సోర్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులు, సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇట్లా పట్టుకో, కనపడేటట్టు పట్టుకో. బాధలు సాధకులు జాగ్రత్త చెప్పు. ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని ఎక్కడ పని చేస్తారమ్మా?
మీరే ఎన్ఎస్ క్యాంపులో.
ఎన్ఎస్ క్యాంప్ లో. జీతాలు రావట్లేదా?
రావట్లేదు.
డైలీ వైజ్ అనేది అవుట్ సోర్సింగ్. ఎంత జీతం నెలకి?
10,500.
ఎన్ని నెలలు అయింది రాక?
500 కూడా 7 నెలలు అయింది.
7 నెలలు అయింది. ఏమంటారు మరి?
బడ్జెట్ లేదట గవర్నమెంట్. టీవీ నడితే బడ్జెట్ లేదంటారు, హోటల్ షాట్ నడితే బడ్జెట్ లేదంటారు.
ఎంత మీ జీతం ఎంత నెలకి?
10,300.
10,200.
ఫస్ట్ ఎంత వచ్చినాయి చెప్పు.
ఫస్ట్ 15,600 వచ్చింది.
మళ్ళీ ఎందుకు తగ్గింది?
బడ్జెట్ లేదు, మీద అది కోచింగ్ కాదు, అది పర్మనెంట్ వాళ్ళు కాదు, 15 అని
16,600, తర్వాత 15,600, తర్వాత ఇప్పుడు 10,300.
ఇప్పుడు 10,300.
అందరికి అంతేనమ్మా?
లేదు లేదు, మాది రేలకాపల్లి.
మాది వేరే.
మాది రేలకాపల్లి హాస్టల్. మాకు ఫస్ట్లో కేసీఆర్ ఉన్నప్పుడు 26,000, 24,000 చేశాడు.
24,000,
అయితే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఎక్కి 10,000 చేశాడు.
10,000 చేసి
10.
10,000 చేశారు, 10,000 చేశారు.
అంతకన్నా ముందే చేశారు 10,000.
అవి కూడా ఎండాకాలం నుంచి అసలు పోయిన సంవత్సరం నుంచే 10,000 అవి కూడా ఇప్పుడు 6 నెలలు రానే రావట్లే.
ఆ 10,000 కూడా ఇయ్యలేదు. 7 నెలల నుంచి ఇవ్వట్లేదు.
10,000కి మీరు అడగలేదా?
ఏం చేయాలి?
ఇంతకుముందు 26,000 వచ్చినాయి, 24,000 వచ్చినాయి, 15,000 వచ్చినాయి, మరి ఎందుకు
పొద్దున 5 గంటల నుంచి రాత్రి 8 దాకా
అడుగుతున్నాం, ధర్నాలు చేసినాం,
ఇట్లా ఇస్తారని అడగలేదా?
అడుగుతూనే ఉన్నాం.
అడిగినాం, ధర్నా చేసినాం,
మిమ్మల్ని కాదమ్మా, మీ బీడి గారు
అధికారులను అడగలేదా? డీడీ గారిని?
ధర్నాలు చేస్తూనే ఉన్నాం. ఈ మధ్యలో కొంచెం ఇక్కడ గొల్లగూడ అని చేసినాం 2 రోజులు, మళ్ళీ కొంజర్లో చేసినాం, మళ్ళీ శారదా కాలేజీలు చేసినాం, చేసుకుంటూ వస్తూనే ఉన్నాం.
అయినా కానీ ఇంతవరకు రూపాయి బిల్ల పెరగలేదు, జీతం కూడా రిలీజ్ కాలే.
పట్టించుకోవటం లేదు. ఇలా పెరగలేదు, ఈ ఉన్న జీతం కూడా ఇవ్వట్లేదు.
ఉన్న జీతం కూడా ఇవ్వటం లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మరి?
5 గంటల నుంచి సాయంత్రం 7, 8 అయినా కూడా చేస్తూనే ఉన్నాం. పని పెరిగింది, జీతం తగ్గింది.
ప్రభుత్వము డైలీ వేజెస్ తీసేసి ఇప్పుడు అంతా అవుట్ సోర్స్ కిందనే పెడతారు కదా, మరి మిమ్మల్ని అట్లా చేయలేదా?
చేయలేదు.
నువ్వు కూడా ఉండట్టు వీడియో
చేయలేదా?
26 సంవత్సరాల నుంచి చేస్తాను అక్కడే.
తీస్తున్నా.
26 సంవత్సరాల నుంచి 26,000 వచ్చినాయి, కానీ ఇప్పుడు 10,000.
10,000.
ఇన్ని సంవత్సరాలు 26,000 వచ్చింది,
అప్పుడు చేయలేదు. అప్పుడు ఏడ 700 కాంచి చేసినాం, 700 నెలకి.
700 కాదు
నేను వచ్చినప్పుడు 700,
26,000 ఫైనల్ వచ్చింది, మళ్ళీ 10,000 అయింది ఇప్పుడు.
10,000 అయింది మళ్ళా. ఇప్పుడు సంవత్సరాన్ని, పోయిన సంవత్సరం నుంచి 10,000. ఆ 10,000 అందరి అంతే, అందరిది అంతే.
మీది కూడా నువ్వెక్కడ?
ఇక్కడ వేలకాయపల్లి ఇంతకుముందు నాది
గొల్లగూడెం వచ్చినావా? నీకెంత జీతం?
నాకు 26,000 వచ్చింది.
ఏం పని నీది?
అంటే
వంటే.
కానీ అందరిది తగ్గిద్ది ఇప్పుడు.
రా ఇట్రా.
ఇప్పుడు తగ్గలేదు వస్తాను 26 అదే
నీదెంత? ఇట్రా. మీది ఎక్కడ డ్యూటీ?
ఒక అలవాటు చేసేది వరకు ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
మీదెంత జీతం? జీతం
అందరూ ఒకటే జీతం.
కానీ అందరి 10,300 వస్తున్నాయి. ఎవరు అవుట్ సోర్సింగ్ కాదు.
వచ్చిన వాళ్ళు రైల్వే వాళ్ళు ఉన్నారు. రైల్వే వాళ్ళకి 11,000, మాకు
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ, బీసీ, ఎస్సీ సంక్షేమ వసతి గృహాల్లో పనిచేస్తున్న డైలీ వేజెస్ వర్కర్స్ కానీ, అవుట్ సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ వాళ్ళకి కానీ జీతాలు లేక దరిదాపు 7-8 నెలలు అవుతుంది. ఒక్క రూపాయి బిల్ల కూడా ఇవ్వకుండా వారిని రోజుకి 3 పూటలు పొద్దున 4 గంటల నుండి వస్తే సాయంత్రం 8-9 గంటల వరకు వారు వసతి గృహాల్లో ఉండాల్సి వస్తుంది.
8 అయితే.
ఫ్యామిలీస్ని వదిలిపెట్టి, కుటుంబాలను వదిలిపెట్టి వారి యొక్క ఉద్యోగం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇంతవరకు వారి మీద జీతం పెంచకపోగా ఉన్న జీతాల్ని తగ్గించి వచ్చే జీతాన్ని ఏదైతే ప్రభుత్వం కల్పిస్తుందో ఆ జీతం కూడా ఇవ్వకుండా వారిని అనేక బాధలకు గురి చేస్తున్నారు. కాబట్టి వారు మొదట్లో 26,000, తర్వాత 24,000, తర్వాత 15,600 నుంచి ఇప్పుడు 10,300 ఇవ్వటం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది. మరి దీనిపై అధికారులు దీంట్లో మరి వాళ్ళ జీతాలు తగ్గిస్తున్నారా, కాంట్రాక్టర్లు తగ్గిస్తున్నారా, మరి ప్రభుత్వమే తగ్గించిందా అనేది వాళ్ళకు తెలియని పరిస్థితి. కాబట్టి దీనిపై జిల్లా అధికారి డీడీ గారు వెంటనే స్పందించి వారికి న్యాయబద్ధంగా అవుట్ సోర్స్ లేబర్ యాక్ట్ ప్రకారం వారికి ఎంతైతే జీతం రావాలో తప్పకుండా
మంచిగా పట్టుకోవాలి, ఏలు తగిలేకు.
లేబర్ యాక్ట్ ప్రకారం వారికి ప్రభుత్వం నుండి ఎంతైతే జీతం రావాలో అంత జీతం ఇప్పించేంత వరకు ఈ ప్రభుత్వ అధికారు ట్రైబల్ వెల్ఫేర్ డీడీ గారు, పిఓ గారు వీరిపై ఎమ్మటే ఈ జీతంపై క్లారిటీ ఇచ్చి వారికి ఏదైతే మొదట్లో పొందారో 26,000 రూపాయల జీతాన్ని వారికి యథావిధిగా ఇచ్చే విధంగా చర్యలు చేపట్టి వారికి ఇప్పుడున్న పెండింగ్ జీతాన్ని వెంటనే రిలీజ్ చేయాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సత్యం దామల్లా. ఇప్పటికీ వారు మేము ప్రతి హాస్టల్లో తిరిగితే వారు జీతాలు రాక సతమతం అవుతున్నారు. వారు రావడానికి కూడా ట్రాన్స్పోర్ట్ రావడానికి ఛార్జీలు కూడా లేని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ఈ యొక్క జిల్లా అధికారి డీడీ గారు వెంటనే వీరి యొక్క పెండింగ్ జీతాలని వెంటనే రిలీజ్ చేసి మొదటిలో ఏ విధంగా అయితే జీతాలు పొందారో ఆ జీతాన్ని వారికి కల్పించే విధంగా ప్రభుత్వానికి లేఖలు రాసి పిఓ గారికి లెటర్ పెట్టి వారికి న్యాయం చేయాలని Telangana socialist student association demand చేస్తుంది.
మేము కాలువ నుంచి వస్తున్నాం, ముస్తాబ్ నగర్ నుంచి వస్తున్నాం, అన్ని కిలోమీటర్లు నడిచి వస్తున్నాం అండి.